ఈయన ఏం తింటాడు సత్య? ఇగో సత్య కొత్త స్టైల్.
Trouvé petit quelque chose, il s'en va.
దాదా నచ్చిందా నీకు? బాగుందా?
చాలా.
చాలా బాగుందా? అబ్బాబ్బాబ్బా, ఎంజాయ్. హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్, నమస్కారం అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ వచ్చేసి వెన్స్డే అండి. ఇవాళ చాలా స్పెషల్ బ్లాగ్. గార్డెన్లో ఉన్న గ్రీన్స్ నేను ప్రిపేర్ చేసి తింటాం, అంటే green food challenge. నేను ఇంకా సత్యాన్ని కూడా ఒక one meal at least green food చేస్తా. సో మనం ఫస్ట్ వెళ్ళి మన గార్డెన్లో నుంచి ఏమేమి ఇంగ్రీడియంట్స్ మనం తీసుకోవచ్చు అది చూద్దాము. ఈ వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వ్లాగ్ని లైక్ చేయండి. మనం ఫస్ట్ గార్డెన్కి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయి గ్రీన్స్. మన దగ్గర పపాయ, గ్రీన్ పపాయ ఉంది. ఒక పపాయ మనం తెంపొచ్చు, చిన్న పపాయ, వన్ పపాయ. అలాగే ఇంకేమున్నాయి? ఇంకా అలోవెరా ఉంది. Okay, let's see what I can do with aloe vera. Cut చేద్దాం అలోవెరాని. Okay, aloe vera. ఇంకేమున్నాయి? స్పినాష్ ఉంది, కానీ స్పినాష్ ఇక్కడ కాదు, అక్కడ నుంచి మనం తీసుకుందాం. ఇంకా ఉన్నాయి. ఇంకో అండి మళ్ళీ గ్రీన్. దీన్ని నేను, నాకు పేరు తెలీదు ఇంగ్లీష్లో ఏమంటారు. ఇక్కడ చాలా పెద్ద ట్రీ ఉంది, ఆ ట్రీ నుంచి మనం ఇది తెంపుకున్నాము. అలాగే ఇంకేమున్నాయి చూద్దాం. ఇక్కడ ఇంకేం లేవు గ్రీన్స్. ఏమున్నాయి? ఓకే, ఇక్కడ మనం స్పినాష్ ఉన్నాయి. స్పినాష్ మన బేబీ స్పినాష్. తర్వాత ఇంకేమున్నాయి? ఇక్కడ మింట్ లీవ్స్ ఉన్నాయి. మింట్ లీవ్స్ కూడా తీసుకుందాం. Mint leaves. So మన దగ్గర ఇన్ని ఉన్నాయి. మనం దీన్ని యూజ్ చేసి green food తిందాం ఇవాళ. Let's go inside. మనం వెళ్ళి ఈరోజంతా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు మొత్తం గ్రీన్ తిందాం.
అవకాడోస్ ఆల్రెడీ నిన్న నేను మార్కెట్ నుంచి కొన్నానండి. ఇక్కడ అవకాడో సీజన్ ఇప్పుడు. సో బ్రేక్ఫాస్ట్లో ఫస్ట్ అయితే అవకాడో టోస్ట్ చేద్దామని ప్లాన్ చేసా. అది మనం చేద్దాము. ఇదంతా మొత్తం గ్రీన్ మనం తీసుకున్నాం కదా, డే అంతా ఇదే యూస్ చేద్దాం మనం. మోస్ట్లీ మార్నింగ్ చాలా బిజీగా ఉంటుందండి. సో అలాగే morning six forty five six fifty వరకు మా హస్బెండ్ ఇంకా పాప వెళ్ళిపోతారు కదా, సో మార్నింగే బ్రేక్ఫాస్ట్ అదంతా చేస్తూ ఉంటాను నేను, బిజీగా ఉంటా కిచెన్లో. అలాగే చిన్న బాబుని పాప చూసుకుంటుంది థర్టీ మినిట్స్.
మా హస్బెండ్ ఏమో మొత్తం అన్ని పనులు చూసుకుంటారు. మార్నింగ్ ఇంకా ఉంటాయి కదా కొన్ని, నేను చేయలేని పనులు అన్నీ తను చేసేసి వెళ్ళిపోతారు. సో ఇప్పుడు ఇది మల్టీగ్రెయిన్ బ్రెడ్లో నేను అవకాడో టోస్ట్ నాకు ఇంకా మా హస్బెండ్కి, రియాకి అవకాడో అంటే ఇష్టం ఉండదు, సో మా ఇద్దరికి చేస్తున్నాను. ఆల్రెడీ మన గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్ వేసాము, టొమాటో, ఇంకా తర్వాత లెమన్ సీడ్స్ వేసాము, ఇంకా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ గ్రీన్ లీవ్స్ వేసాము. అవి ఇంకా గ్రో అవుతున్నాయి, కొంచెం టైం పడుతుంది. అలాగే మడగాస్కర్లో మెల్లిగా వింటర్ సీజన్ స్టార్ట్ అవుతుంది. సో అందుకే జాకెట్ కూడా వేసుకుంటున్నారు మా హస్బెండ్. మార్నింగ్ చాలా చలిగా ఉంటుంది, సో అందుకే మార్నింగ్ పాప ఇంకా మా హస్బెండ్ జాకెట్ వేసుకుంటారు. అలాగే ఆఫ్టర్నూన్ అవ్వగానే చాలా సన్నీగా అయిపోతుంది. కానీ ఒక్కసారి ఏప్రిల్ ఎండింగ్ మే వరకు అయితే ఫుల్ వింటర్ స్టార్ట్ అయిన తర్వాత మనం ఇంకా ఎప్పుడు కవర్ చేసుకునే ఉండాలి. చాలా చాలా ఎక్కువగా విండీ వింటర్ ఇక్కడ అని చెప్పాలి. సో మా హస్బెండ్ ఏమో మొత్తం డే అంతా ఏం చేస్తామో అదంతా ప్లాన్ చేస్తున్నారు.
ఇగో సత్య, బుడ్డి సత్య, గుడ్ మార్నింగ్ బుడ్డి సత్య. Sati good morning, good morning అని చెప్పి నాన్న హాయ్ అందరికీ చెప్పు రాజబిట్ట. ఇదిగోండి first meal of the day avocado toast. మొత్తం గ్రీన్ గ్రీన్గా చూపించాను కదా. సో ఇది first meal of the day, family అంతా ఇదే ఇవాళ బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు మడగాస్కర్లో వచ్చేసి అవకాడో సీజన్. ఇక్కడ ఒక సిటీ అంటే చిన్న టౌన్ యాంపెఫ్ అని, అక్కడ ఎక్కువగా అవకాడో ప్లాంటేషన్. సో ఇప్పుడు పీక్ సీజన్లో ఉంది. సో చాలా ఎక్కువగా అవకాడోస్ చూస్తూ ఉంటారు. మొత్తం సిటీలో అవకాడో అమ్ముతూ ఉన్నారు. ఫైవ్ హండ్రెడ్ ఆర్ఆర్కి ఒక పెద్ద అవకాడో వస్తుంది. సో అదే నేను మల్టీగ్రెయిన్ బ్రెడ్, ఇది మల్టీగ్రెయిన్ బ్రెడ్లో జస్ట్ అవకాడో స్ప్రెడ్ చేసేసి ఇందులో నేను కొంచెం ఓలివ్ ఆయిల్, తర్వాత పించ్ ఆఫ్ సాల్ట్, ఇంకా లెమన్ స్క్వీజ్ చేసా, ఇంకా కొంచెం లైట్గా ఆనియన్ వేసా, just for taste. Super tasty, super healthy breakfast. ఇండియాలో మనకి అంతగా అవకాడో దొరకదు, కానీ ఒకవేళ దొరికితే కంపల్సరీ మీ డైట్లో యాడ్ చేసుకోండి అవకాడో. ఇగో మన డ్రైవర్ వచ్చేసి ఈ ఫ్రూట్ని, ఈ వెజిటేబుల్ని తెంపమని చెప్పాను. చాలా ఉన్నాయి కానీ చాలా పైన ఉన్నాయి, మనం తెంపుకోలేము, ఎవరైనా హెల్ప్ చేస్తేనే. చూద్దాము. అగ్గో వచ్చింది, పెద్దది, ఇంత ఫ్రెష్ ఉంది కదా.
చూడండి ఫ్లవర్స్ మొత్తం గ్రీన్ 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 అన్ని ఫ్లవర్స్. ఇక్కడ రోజ్ కూడా మొత్తం బ్లూమ్ అవుతుంది. త్వరలో ఫ్లవర్స్ స్టార్ట్ అవుతాయి. ఇదంతా మొత్తం బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా చూపిస్తాను ఇక్కడ ఇంత గ్రీన్ చూడండి, మొత్తం ఫ్రంట్ గ్రీన్, బ్యాక్ సైడ్ కూడా green. Feast to the eyes అని చెప్పాలి. మార్నింగ్ లేవగానే మొత్తం గ్రీన్ కనిపిస్తే చాలా పీస్ఫుల్ అనిపిస్తుంది. సో మనం మొత్తం నేను ఇటు సైడ్ పెట్టేసాను అనమాట మంచి ఫ్లవర్స్. వెనకాల ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, సో ఇక్కడ పెట్టేసాను.
సో ఈ స్పినాష్ని అయితే లంచ్లో స్పినాష్ చికెన్ కర్రీ చేద్దామని చిన్న చిన్నగా కట్ చేసేసి పెట్టాను. అలాగే నిన్న ఈవినింగ్ చేసిన కిచిడి ఉంది మన దగ్గర. సో దీన్ని ఎలా నేను గ్రీన్ చేస్తానో అది చూపిస్తాను. గ్రీన్ లీవ్స్ మాత్రం బాగా కడగాలి, ఎందుకంటే అవి గ్రో అయిన ప్లేస్ ఎక్కువగా క్లీన్గా ఉండదు కదా. సో అలాగే దీన్ని బాగా బాయిల్ చేసిన తర్వాతనే మిక్సీ చేస్తా. ఈ చిన్న జార్ బుడ్డి సత్యకి. సో లంచ్లో వచ్చేసి ఈ స్పినాష్ ఉంది కదా, స్పినాష్, క్యారెట్ ఇంకా టొమాటో త్రీ కలిపేసి కొంచెం చీజ్ వేసేసి ఇస్తాను, చూద్దాము తింటాడా లేదా.
సో చిన్న సత్య లేచాడు. సతీ ఇవాళ గ్రీన్ ఏం తింటాడు సత్య? ఇగో సత్య కొత్త స్టైల్. దాదా కాకి దాదా దాదా చిన్న పిల్క సత్యకి. ఇగో Satya food, green food. Épinards aujourd'hui, on va voir si Satya mange. Satya, green food తింటావా? స్పినాష్ సత్ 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 సత్. ఎంత బుజ్జిగా ఉన్నాడు చిన్న పిల్క సత్య. అది సత్య చూసించు చిక్కి సత్య రియాక్షన్ చూద్దాము. ఫస్ట్ టైం స్పినాష్ తింటున్నాడు సత్య, ఇప్పుడు వరకు చూ తినలేదు. సతీ తిన్నాడు. ఫేస్ చూపించు, ఏంటిది ఆలోచిస్తున్నాడు. బాగుందా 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 సతీ? సత్ సత్ యమ్మీ యమ్మీ తిను.
ఈవినింగ్ ప్రిపరేషన్ కూడా ఇప్పుడే చేసేస్తున్నాను. ఈవినింగ్ ఆఫీస్ వర్క్ వల్ల అంతగా టైం ఉండదు. సో ఈ ఆటా ఉంది కదా, వీట్ ఫ్లవర్, దీంట్లో నేను స్పినాష్ చాలా ఎక్కువగా మిక్సీ చేసా. సో కొంచెం స్పినాష్ మిగిలితే ఆ స్పినాష్ని దీంట్లో వేసేసి డవ్ అయితే ప్రిపేర్ చేసి పెడతా.
ఇగోండి వచ్చేసి స్పినాచ్ చికెన్ కర్రీ. ఇది కర్డ్ కదా, కర్డ్లో నేను ఒక టెన్ గ్రామ్ మొరింగా పౌడర్ వేసాను. ఆ మొరింగా పౌడర్ వల్ల ఇది మొత్తం గ్రీన్ గ్రీన్ కనిపిస్తుంది. వైట్ని గ్రీన్ చేస్తాను, లైట్ గ్రీన్గా ఉంది. క్యూకుంబర్ మనకు తెలిసిందే, నిన్న నేను యాక్చువల్లీ దాల్ కిచిడి చేశాను. సో కదా కరివేపాకు పౌడర్ అని అంటారు, దాంతో చేసిన పౌడర్ నేను దీంట్లో వేసాను. సో మొత్తం గ్రీన్, ప్లేట్ కూడా గ్రీన్. తిందాం.
దగ్గర ఉన్న వాటిలో చాలా గ్రీన్స్ ఉంటాయి, న్యూట్రిషన్స్ కూడా ఉంటాయి, కానీ మనకి అంటే మనం మనకి తెలీదు మనం ఎలా యూటిలైజ్ చేయాలో. సో జస్ట్ దానికోసమే ఈ వీడియో అయితే నేను చేద్దామని అనుకున్నా. సో ఇది ఫస్ట్ తింటున్నా. చికెన్ తిందాం, స్పినాచ్ చికెన్. సూపర్ సూపర్ ఉంది. ఫ్రెష్ స్పినాచ్ కదా, ఆ టేస్ట్ ఫ్లేవర్ మొత్తం వస్తుంది, చాలా టేస్టీగా ఉంది. డెడ్లీ కాంబినేషన్, మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ట్రై చేసి నాకు చెప్పండి బాగుందా లేదా అని చెప్పి.
సో ఆఫ్టర్నూన్ కదా, ఆఫ్టర్నూన్ ఒక స్పెషల్ ఎనర్జీ డ్రింక్ చేస్తున్నాను. అలోవెరా, మింట్ లీవ్స్ ఇంకా లెమన్ వేసేసి కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ ఇంకా హనీ వేసేసి ఈ జ్యూస్ని మనం తాగుదాం.
మన గ్రీన్ డ్రింక్ రెడీ. ఇది ఆల్మోస్ట్ ఫోర్ పిఎం అవుతుంది కదా, సో ఈ డ్రింకే ఇవాళ తాగుతున్నా. ఇగో మొత్తం గ్రీన్ కలర్లో ఉంది, హెల్దీ డ్రింక్. తాగి చెప్తా ఎలా ఉందో టేస్ట్. బాగుంది. హనీ వేస్తే స్వీట్గా ఉంది. కొంచెం aloe vera little bit bitter taste వస్తుంది, కానీ నాకు పర్లేదు, నాకు అలవాటే. మింట్ ఉంది, సో లెమన్ కూడా ఉంది, సో టేస్టీగా ఉంది. ఎంజాయ్. సాకి కేసి చుఫా
J'ai trouvé les chaussettes.
<laughs> సాకి చాలా సీరియస్గా అప్పటి నుంచి నేను వెళ్ళిపోయాను కదా, తెంపుతూనే ఉన్నాడు. పైన చాలా ఉన్నాయంట. మొత్తం వెళ్ళి సీరియస్గా ఈ వర్క్ని తీసుకున్నాడు. నేను చెప్పలేదు తెంపమని. చూద్దాం ఎన్ని ఉన్నాయి. On va tout partage. Sati సత్, ఇగో సత్య ఆడుకుంటున్నాడు షూ సత్య. సత్ సత్ సత్, ఇదేంటి సత్య? సత్య ఇదేంటి నాన్న, ఇదేంటి? దా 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 దా. ఇక్కడ ఇవి చాలా ఎక్కువ కాస్ట్లో అమ్ముతూ ఉంటారు. ఇక్కడ మాకు ఫ్రీగానే ఇన్ని దొరుకుతున్నాయి. ఇగో
ఇగో last meal of the day preparation. మనకి ఉన్న వెజిటేబుల్ ఏదైతే తెంపారో ఆ వెజిటేబుల్ పపాయా ఫ్రై, అలాగే స్పినాష్ పరాఠాస్.
Mama,
Riya అందరికీ హాయ్ చెప్పు నాన్న.
అందరికీ నమస్కారం.
ఇగో ఇప్పుడే రియా స్కూల్ నుంచి వచ్చింది. పరాఠాస్ రెడీ ఉన్నాయి.
Paratha, not this one.
Which one do you want? ఏది కావాలి?
The first one.
ఇది ఎక్కువగా వేడిగా లేదు, సో ఇది తిను నువ్వు.
Special.
ఒకసారి స్పెషల్ పరాఠా తిని చెప్పు ఎలా ఉందో.
Banana.
బాగుందా? బ్రావో, నీకు వచ్చేసింది తెలుగు, బాగున్నదంట. Riya enjoy your paratha. ఎన్ని రోటీస్ చేస్తాను? One two three four five six seven eight చేసా. ఒకటి. నార్మల్గా అయితే పాప ఏ వెజిటేబుల్స్ ఇష్టపడదు చిన్నప్పటి నుంచే, కానీ నేను దీంట్లో వేసేసాను కదా, సో కనబడట్లేదు, సో ఈజీగా తింటుంది. ఒకసారి వెళ్ళి వెరిఫై చేద్దాం తింటుందా లేకపోతే వదిలేస్తుందా. నేను యాక్చువల్గా డిన్నర్ అనేది సిక్స్ పిఎంకి చేసేసుకుంటాను. సో ఇప్పుడు ఫోర్ పిఎం కదా, ఇప్పుడు లాగిన్ టైం నాది. సో ఫోర్ పిఎం వరకు నా డిన్నర్ రెడీ అయిపోతుంది. సిక్స్ పిఎం వరకు నేను డిన్నర్ చేసేసుకుంటా. సో అందుకే ఇవాళ చేసేసాను. ఇవాళ పాప కూడా హెల్దీ ఫుడ్ తింటుంది. ఇగో బాగుందా? నచ్చిందా నీకు?
నా చాలా
బాగుందా? చాలా బాగుందా? అబ్బాబ్బాబ్బా సూపర్. సో ఈ వీడియో నేను డిన్నర్ డిన్నర్ చేసి నేను మీకు చూపిస్తాను ఎలా ఉందో టేస్ట్. మనం ఫైనల్గా పపాయ ఇంకా ఇది ఇంకొక వెజిటేబుల్ చూసాం కదా, దాన్ని ఫ్రై ఉంది. మార్నింగ్ స్పినాష్ చికెన్ కర్రీ ఉంది, స్పినాష్ పరాఠా ఉంది. సో అన్నీ గ్రీన్ గ్రీన్స్ ఉన్నాయి. సో అవి మనం తినేద్దాము.
This
ఇది స్పినాష్ రొట్టి. Do you know? Do even feel it? You don't even feel, right? It's tasty, right? Good. So
Chiquita, chiquita,
Chiquita Chiquita Buddy bud bud buddy bud bud buddy bud bud buddy bud bud buddy దా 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 చేసిమా.
అందరికి
ఇగోండి డిన్నర్ ప్లేట్ తిని చూద్దాం ఎలా ఉందో. పాలక్ రోటీ, స్పినాష్ రోటీ, స్పినాష్ చికెన్, తర్వాత మనకి రా పపాయ, ఇంకా అది తీసుకున్నాం కదా ఆ వెజిటేబుల్,
దాని fry.
Super tasty, super healthy.
ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా షేర్, సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ అన్నీ చేసేయండి. త్వరలో కలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. Until then, bye.